పిల్లలు, సంవత్సరానికి ఎన్ని నెలలు?
పన్నెండు.
పన్నెండు నెలల్లో ఏ ఏ నెలకు ఎన్ని రోజులు వస్తుంది అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. చేతి పిడికిలు ఉపయోగించి గెనుపులన్నీ కూడా ముప్పై ఒక్క రోజులు తెలియజేస్తుంది. పల్లాలన్నీ కూడా ముప్పై రోజులను తెలియజేస్తుంది. ఒక ఫిబ్రవరి నెల తప్ప మిగతా పల్లాలన్నీ కూడా ముప్పై రోజులు తెలియజేస్తుంది. ఫిబ్రవరి మాత్రము ఇరవై ఎనిమిది రోజులు తెలియజేస్తుంది. లీపు సంవత్సరంలో మాత్రము ఫిబ్రవరి నెలలో ఎన్ని రోజులు వస్తుంది?
ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది రోజులు వస్తుంది. ఇప్పుడు మనం జనవరి ఫిబ్రవరి లెక్కేస్తామా? అందరు చేతులు ఇట్లా పెట్టుకోండి, ఎంచండి. జనవరి, February, March, April, May, June, July, August, September, October, November, December.
జనవరి, February, March, April, May, June, July, August, September, October, November, December.
ఇప్పుడు మనకు ఏప్రిల్ నెలకు ఎన్ని రోజులు తెలవాలనుకోండి, ఇట్లా ఎంచాలి. జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్. ఏప్రిల్ ఏమి గెలుపు వచ్చిందా, పల్లం వచ్చిందా?
పదం ముప్పై.
కాబట్టి ఎన్ని రోజులు? ముప్పై రోజులు. ఇప్పుడు జూన్ తెలవాలనుకోండి, ఎంచండి. జనవరి, February, March, April, May, June.
జనవరి, February, March, April, May, June.
June ఏమొచ్చింది? పల్లం వచ్చింది.
పదం
పల్లం కాబట్టి ఎన్ని రోజులు?
ముప్పై.
ముప్పై రోజులు. ఇప్పుడు జూలై తెలవాలనుకోండి, ఎంచండి.
జనవరి, February, March, April, May, June, July.
July ఏమొచ్చింది?
Telugu.
గెలుపు వచ్చింది. కాబట్టి ఎన్ని రోజులు?
ముప్పై ఒకటి.
సెప్టెంబర్ చూడండి,
జనవరి, February, March, April, May, June, July, August, September.
ఏమొచ్చింది?
పదిహేను ముప్పై.
కాబట్టి ఎన్ని రోజులు? ఫిబ్రవరి నెల
జనవరి, ఫిబ్రవరి.
ఏమొచ్చింది?
పదం ఇరవై ఎనిమిది.
కాబట్టి ముప్పై రోజులు తెలియజేస్తుంది. కానీ ఫిబ్రవరి నెల మాత్రము ఇరవై ఎనిమిది రోజులు.
ఇరవై ఎనిమిది.
లీపు సంవత్సరంలో మాత్రము ఇరవై తొమ్మిది రోజులు వస్తుంది. అర్థమైందా?
జూన్.